చూసింది ఏంటంటే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉంది రెంట్. రెంట్కి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం ఆలోచించుకోవాలన్నమాట. లైక్ రిమూవల్ ఇదే టార్చర్ అండి అసలు నిజంగా. బ్యాక్ యార్డ్ ఉంటుంది అండ్ బేస్మెంట్ ఉంటుంది అనమాట. Basement. Hello everyone, welcome back to another video. మేమైతే రీసెంట్ గా హౌస్ షిఫ్ట్ అవ్వాలి అని చెప్పి డెసిషన్ తీసుకున్నాము. ఫోర్ ఇయర్స్ అవుతుంది ఈ ఇంట్లోనే ఉన్నాము. ఆ, మధ్యలో షిఫ్ట్ అవుదాం అనుకున్నాం, బట్ అవ్వలేకపోయాం అనమాట. బాబు రావడం, పాపతో ఒక్కలా ఎందుకులే షిఫ్టింగ్ ఇప్పుడు అని పెట్టుకోవడం ఎందుకని. ఫస్ట్ లో ఏంటంటే మా హస్బెండ్ వచ్చిన కొత్తలో ఆ ఆఫీస్ కి దగ్గర, తన చేసే ఆఫీస్ కి దగ్గర, అండ్ నాకు నేను ప్రెగ్నెంట్ టైంలో వచ్చాను అనమాట. ఇక్కడ ప్రెగ్నెన్సీ టైంలో వచ్చాను ఇక్కడికి. సో హాస్పిటల్ కి చాలా దగ్గర అనమాట, జస్ట్ వన్ కిలోమీటర్ హాస్పిటల్ కి దగ్గర, అన్ని దగ్గర. డౌన్ టౌన్ లో ఉంటున్నాం మేము. సో అన్ని ఏరియాస్ కి లైక్ గ్రాసరీస్ కానీ దేనికన్నా వెళ్ళడానికి ఏంటి చాలా అన్ని ఫ్లెక్సిబుల్ గా ఉంటాయి. ప్లెంటీ ఆఫ్ ఆప్షన్స్ ఎక్కువ. బస్ ఫెసిలిటీ బాగుండేది, అప్పట్లో కార్ ఉండేది కదా స్టార్టింగ్ లో. సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తీసుకోవాలి ఉండాలని చెప్పేసి మేము ఇక్కడ తీసుకున్నాము. వచ్చినప్పుడు స్టార్టింగ్ లో ఒక త్రీ మంత్స్ వన్ బిహెచ్కే తీసుకున్నాం. తర్వాత పాప పుట్టిన తర్వాత టూ బిహెచ్కే, అందులోనే జస్ట్ టూ బిహెచ్కేకి షిఫ్ట్ అయ్యాము. టూ బెడ్రూమ్, హాల్ పెద్దది, కిచెన్ బాగుంటుంది, ఇంకా అంతా బాగుంది అని చెప్పేసి అలా అలా స్లోగా మూవ్ అవుతుంది కదా. ఆన్య ఒక్కతే ఉండేది అనమాట స్టార్టింగ్ నాతోని. టూ ఇయర్స్ ఆన్య ఒక్కతే కదా, బాగానే ఉంటుంది, వెళ్ళిపోయింది, బాగానే అయింది. బాబు వచ్చిన తర్వాత ఏంటంటే పిల్లలకి కొంచెం ప్లేస్ కావాలి, ఉండాలి అని అనిపించింది. కొత్తలో మారాలి అనుకున్నాం. మళ్ళీ స్కూల్ అడ్మిషన్స్, వింటర్ వచ్చేసింది, ఇంక ఇవన్నీ ఎందుకో అసలు అవ్వాలి అవ్వలేదు అనమాట, మారాలి అని అవ్వలేదు. సో యా ఇప్పుడైతే ఇంక కొంచెం వాళ్ళు గ్రో అప్ అవుతున్నారు కదా, మంచిగా ప్లేస్ ఉండేలాగా కొంచెం ఇప్పుడు కొంచెం స్పేస్ మాకు తక్కువ. మేము ఇప్పుడు ఉంటుంది అపార్ట్మెంట్స్ అనమాట. ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హౌసెస్ చెప్తాను ఇక్కడ కెనడాలోనే ఉండేవి. కెనడా కానీ యూఎస్ కానీ ఇలానే ఉంటాయి. ఫస్ట్ థింగ్ వచ్చేసి అపార్ట్మెంట్ అనమాట. అపార్ట్మెంట్ కన్నా ఇంకా లీస్ట్ గా మనకి కావాలి అంటే అపార్ట్మెంట్ లో లైక్ వన్ బిహెచ్కే తీసుకోవచ్చు, ఆర్ కాండోస్ అంటారు అనమాట. కాండోస్ ఏంటంటే జస్ట్ ఒక room and hall hall kitchen, wash area type ఉంటుంది అనమాట. Like washing machine and dryer లాగా ఉంటుంది. కాండోకి అపార్ట్మెంట్ కి పెద్దగా డిఫరెన్స్ ఉంటుంది, ఇంచుమించుగా సేమే ఉంటాయి, ప్రైసెస్ కూడా సేమే ఉంటాయి. కొన్ని Rents ఏంటంటే అపార్ట్ అపార్ట్మెంట్ లో Rents కానీ బయట కానీ కొంతమంది ఏంటంటే ఫర్నిచర్ తో రెంట్ ఇస్తారు, అవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఫర్నిచర్ ఏమి ఇవ్వకుండా ఇస్తారు అనమాట. కొంతమంది యూటిలిటీస్ ఇంక్లూడ్ చేస్తారు అనమాట. లైక్ వీటితో పాటు లైక్ ఏసీ కానీ కరెంట్ బిల్ మేమే పే చేసుకుంటాం, ఓనర్స్ చెప్తారనమాట, కరెంట్ బిల్ అవి మేమే పే చేసుకుంటాం, అవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఏమీ లేకుండా జస్ట్ హౌస్ ఇచ్చి ఫర్నిచర్ అది మనం తెచ్చుకుంటే ఓకే. కానీ ఇప్పుడైతే రేట్స్ బీభత్సంగా పెరిగాయి. ఫస్ట్ లో అయితే మేము వచ్చిన కొత్తలో చాలా బాగుండే, అప్పటికి మేము చాలా ఎక్కువేమో అనుకునే వాళ్ళం అనమాట. నాకు తెలియదు కదా ఇండియా నుంచి కెనడా షిఫ్ట్ అయినప్పుడు. సో బట్ ఇప్పుడైతే చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయాయి rents. Minimum like two three పెడితే కానీ రావట్లేదు అనమాట. Two thousand three hundred dollars పెడితే కానీ రావట్లేదు. సో ఇంచుమించుగా మేము ఉంటుంది కూడా విత్ కార్ పార్కింగ్ మళ్ళీ సపరేట్, హైడ్రో సపరేట్ అనమాట. పవర్ హైడ్రో అంటే పవర్ సపరేట్ సపరేట్, ఇవన్నీ సపరేట్ గా అంతే అవుతుంది మాకు కూడా. సో దీనికన్నా ఇంకొక three hundred four hundred or five hundred max, five hundred అంటే ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ కానీ కొంచెం ఎక్కువ పెడితే you will get a backyard, ఒక స్పేస్ ఉంటుంది, మనకంటూ ఒక గరాజ్ ఉంటుంది, లైక్ ఇల్లు కూడా కొంచెం బాగుంటుంది, త్రీ బిహెచ్కే వస్తుంది చెప్పేసి మూవ్ అవుదామని అనుకుంటున్నాము. సో ఫస్ట్ లో ఏంటంటే వచ్చిన కొత్తలోని ఎక్కువ చాలా మంది అప్పట్లో మాకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా వింటున్నప్పుడు ఇల్లు కొనేసుకునేవారు అనమాట. కొనేస్తున్నారు అంత తక్కువ ఏంటి అనుకుంటే అప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ అనమాట. జస్ట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ కదా, ట్వంటీ ట్వంటీ ఎండింగ్ లో అలాగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉండేది, ఇల్లు ప్రైస్లు తక్కువ ఉండేవి. కోవిడ్ టైం అనమాట, before pre Covid post Covid అని చెప్పి ఎరా మారిపోయింది అనమాట మొత్తం. ప్రీ కోవిడ్ ఎరా అంతా కూడా చాలా తక్కువ, చాలా తక్కువ ప్రైసెస్ కి ఇల్లులు వచ్చేసేవి అనమాట, కొనేసుకునే వాళ్ళు అనమాట. లైక్ పిఆర్ కార్డు ఉంటే కొనేసుకునేవారు. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ. అంటే మీరు మీరు కట్టే రెంటే మీరు జస్ట్ బ్యాంక్ ఇస్తారనమాట, E M I as form of E M I మీరు ఇస్తారు. And me you loan house house అనమాట. సో మీకంటూ ఒక హౌస్ ఉంటుంది, జస్ట్ మీరు కట్టే ఇక్కడ రెంట్ బదులు ఇప్పుడు రెంట్ మనం ఇప్పుడు two thousand five hundred minimum two thousand వేసుకోండి, ఇప్పుడు టూ థౌసండ్ వేసుకోండి ఇండియన్ రూపీస్ లో one lakh twenty thousand. Same అదే టూ థౌసండ్ కి ఇంకొక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వేసుకుంటే బ్యాంక్ ఈఎంఐ అయిపోతే మీకు ఇల్లు ఉంటుంది కదా. ఇల్లు ఏంటంటే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి. ఇక్కడ అపార్ట్మెంట్ వచ్చేసి ఇలా ఉంటుంది కదా, లైక్ ఫ్లోర్స్ లాగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి రో హౌస్ అంటారు అనమాట. రో హౌస్ ఏంటంటే మీ పక్క వాళ్ళకి మీకు ఒక్కటే గోడ ఈక్వల్ గా మీరు షేర్ చేసుకోవాలన్నమాట. సో రో హౌస్ ఏంటంటే group of houses, group of houses కి ఒక గోడ షేరింగ్ ఉంటుంది అనమాట, కలిసి ఉంటాయి అనమాట. అది రో హౌస్ అంటారు. సెమీ డిటాచ్డ్ అని నెక్స్ట్ ఏంటంటే సెమీ డిటాచ్డ్ అంటారు. సెమీ డిటాచ్డ్ ఏంటంటే రెండే హౌస్లు ఉంటాయి, రెండే హౌస్ కి ఒక హౌస్ లాగా ఉంటది. బట్ అవి వచ్చేసి రెండు హౌస్లకి ఎలిజిబుల్ అనమాట, టూ హౌసెస్ కి. బట్ ఒకటే రూఫ్ ఉంటుంది అనమాట, ఒకటే రూఫ్ టూ హౌసెస్ షేర్ చేసుకుంటారు అనమాట. సో యా ఇది వచ్చేసి నెంబర్ వన్ అయితే ఇంకోటి వచ్చేసి నెంబర్ టూ అనమాట. సో అది సెమీ డిటాచ్డ్ అంటారు. నెక్స్ట్ వచ్చేసి డిటాచ్డ్ హౌస్ అనమాట, ఎవరితో సంబంధం ఉండదు, you have your own space అనమాట. వెనక యా రో హౌస్ లోని సెమీ డిటాచ్డ్ హౌసెస్ లోని అన్నిట్లోని కూడా బ్యాక్ బ్యాక్ యార్డ్ ఉంటుంది అండ్ బేస్మెంట్ ఉంటుంది అనమాట. బేస్మెంట్ కొంతమంది ఏంటంటే ఫినిష్డ్ గా ఫుల్లీ ఫినిష్డ్ ఇస్తారు, కొంతమంది ఏంటంటే జస్ట్ రూఫ్ వేయకుండా ఓన్లీ ఫ్లోరింగ్ ఇస్తారు, కొంతమంది ఏంటంటే అసలు ఫర్నిష్డ్ అసలు ఫినిష్డ్ చేయకుండా ఇస్తారు కూడా. సో ఏంటంటే బేస్మెంట్ చాలా మంది ఆప్షనల్ గా పెట్టుకుంటారు, రెంట్కి ఇచ్చే వాళ్ళైతే ఎక్కువ బేస్మెంట్ చేయించకపోవచ్చు. కొంతమంది ఏంటంటే చేయించి కూడా రెంట్ ఎక్కువ వస్తుంది కదా అలా ఇవ్వచ్చు అనుకుంటారు. సో బ్యాక్ యార్డ్ లో కొంతమంది ఏంటంటే స్లైడ్ స్వింగ్ అలా పెడతారనమాట. సో పిల్లలు ఉంటే ఎక్కువ వస్తాయి కదా రెంట్స్ అని చెప్పేసి పిల్లలు ఉన్న వాళ్ళు ఆప్ట్ చేసుకుంటారు, ఫ్యామిలీస్ ఆప్ట్ చేసుకుంటారని చెప్పేసి బ్యాక్ యార్డ్ లో కూడా కొంచెం ప్లే ఏరియా లాగా పెడతారనమాట. సో అది వచ్చేసి row house or semi detached or detached మూడు అంతే. బేస్మెంట్ ఉంటుంది, పైన ఒక ఫ్లోర్ ఉంటుంది, కింద మధ్యలో ఒక ఫ్లోర్ ఉంటుంది. చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ ఎక్సెప్ట్ కాండోస్ అండ్ అపార్ట్మెంట్స్ మిగిలిన అన్నిట్లోని స్టెప్స్ ఉంటాయి అనమాట. నేను ఎందుకు చెప్తున్నాను అంటే నాకు like hip and leg issue ఉంది కదా, సో స్టెప్స్ ఎక్కి దిగడం చాలా ట్రబుల్ అనమాట. ట్రబుల్ ఏమో షిఫ్ట్ అవ్వడానికి కూడా కొంచెం ఆలోచించాం అనమాట మేము. ఆ, అంటే అన్నిటిలో స్టెప్స్ కంపల్సరీ. మళ్ళీ మళ్ళీ అపార్ట్మెంట్ కి వెళ్ళలేం కదా, ఆల్రెడీ అపార్ట్మెంట్ లో ఉండి మళ్ళీ అపార్ట్మెంట్ కి వెళ్ళడం వెళ్ళలేము. యూజువల్ గా అలాంటి డెసిషన్ తీసుకోలేము. సో ఇప్పుడు ఏ- ఏమంటే కొన్ని ప్లాన్ చేసుకోవాలన్నమాట. మార్నింగే రెడీ అయ్యి వచ్చారు. యూజువల్ గా బెడ్రూమ్స్ అన్ని పై పై ఫ్లోర్ లోనే ఉంటాయి. కింద బెడ్రూమ్స్ చాలా రేర్ హౌసెస్ లో వస్తాయి. Detached row house, semi detached ఇలాంటి హౌసెస్ లో ఏంటంటే కింద బెడ్రూమ్స్ ఇవ్వరు అసలు. కింద బెడ్రూమ్స్ అండ్ ఫుల్లీ బాత్రూమ్స్ ఇవ్వరు. ఒకవేళ మీరు బెడ్రూమ్స్ అరేంజ్ చేసుకున్నా కూడా మీకు ఫుల్లీ బాత్రూమ్ ఇవ్వరు అనమాట. లైక్ ఏంటంటే టూ పీస్ బాత్రూమ్ లాగా వస్తుంది, just commode and wash basin లాగా వస్తుంది అనమాట, అంతే. మీకు వాష్రూమ్ అంటే బాత్ కావాలి అంటే మాత్రం పై ఫ్లోర్ కి వెళ్లాల్సిందే అనమాట. ప్రతిదానికి మనం పై ఫ్లోర్ కి వెళ్లాల్సిందే. సో యా మార్నింగ్ రెడీ అయ్యి వచ్చేసి ఈవినింగ్ ఇంక పడుకోవడానికి వెళ్ళాలి అన్నట్టు వాళ్ళే అలాంటి అంటే లైక్ ఏమైనా లైక్ ట్రబుల్స్ ఉన్న వాళ్ళు అలా ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఉంటాయి. కింద బెడ్రూమ్స్ వచ్చేవి కానీ బేస్మెంట్ లో బెడ్రూమ్స్ వచ్చేవి కానీ బంగ్లాస్ అంటారు అనమాట ఇవి. నేను ఆల్రెడీ నా దాంట్లో బంగ్లా హోమ్ టూర్ చేశాను చూడండి. అది కంప్లీట్ గా బంగ్లా కాదు, నా ఫ్రెండ్ వాళ్ళదే అది. కంప్లీట్ గా బంగ్లా కాదు, స్ప్లిట్ మోడల్ అనమాట. బేస్మెంట్ ఉండదు వాళ్ళకి, బట్ పై ఫ్లోర్ ఉంటుంది బంగ్లా టైప్. కింద వాళ్ళకి బాత్రూమ్ అండ్ బెడ్రూమ్ ఫుల్ గా ఇచ్చారు అనమాట. అండ్ పైన త్రీ బెడ్రూమ్స్ ఇచ్చారు. డబుల్ గరాజ్, యా ఇక్కడ గరాజులు కూడా డబుల్ గరాజ్, సింగిల్ గరాజ్ అని ఉంటుంది. ఇక్కడ మనిషికి ఒక కార్ ఉంటది అనమాట. So based on your requirement బట్టి మీరు సింగిల్ గరాజా డబుల్ గరాజా అని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, రెంట్ ఆర్ ఓన్ హౌస్ తీసుకోవాలి అనుకుంటే. And yeah so bungalow and split model అని ఒకటి ఉంటుంది. బంగ్లా ఓన్లీ బంగ్లా ఏంటంటే కిందనే అన్ని ఉంటాయి. కిందన ఒక బెడ్రూమ్ అండ్ బాత్రూమ్ ఇవ్వచ్చు, అండ్ బేస్మెంట్ లో ఉంటుంది వాళ్ళకి. కొంతమందికి ఏంటంటే బేస్మెంట్ లో బెడ్రూమ్స్ అండ్ బాత్రూమ్స్ ఉంటాయి, పై ఫ్లోర్ లో ఉంటది. వాళ్ళకి ఏంటంటే టాప్ ఫ్లోర్ ఉండదు. బంగ్లా వాళ్ళకి ఏంటంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉండదు అనమాట. టూ ఫ్లోర్స్ బేస్మెంట్ ఇది ఉంటుంది. నేను చెప్పిన రో హౌస్ సెమీ డిటాచ్ కానీ డిటాచ్డ్ కానీ ఏంటంటే త్రీ ఫ్లోర్స్ త్రీ ఫ్లోర్స్ ఉంటాయి అనమాట. So yeah bungalow and split model అని చెప్తే అదైతే ఏంటంటే కింద లెవెల్ ఉంటుంది, పై లెవెల్ ఉంటుంది, బేస్మెంట్ ఉండదు. కొన్ని ఏంటంటే బంగ్లా అండ్ స్ప్లిట్ మోడల్ లో కూడా కొంతమంది బేస్మెంట్ చేయించుకుంటారు. లైక్ అవి ఎక్స్ట్రా మనీ పెట్టి, బిల్డర్ ఇచ్చింది కాకుండా ఎక్స్ట్రా మనీ పెట్టి చేయించుకోవచ్చు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అపార్ట్మెంట్ లో ఉన్న ఉండి ఫోర్ ఇయర్స్ మేము షిఫ్ట్ అవ్వాలి అనుకుంటే మీరు ఓన్ గా అన్ని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు అపార్ట్మెంట్ లో ఏంటంటే స్నో రిమూవల్ వాళ్ళే తీస్తారు. స్నో రిమూవల్ ఇదే టార్చర్ అండి అసలు నిజంగా. స్నో పడిన వెంటనే మీరు స్నో తీయాలి, లేకపోతే మీ కార్ వెళ్దు, మీరు వాక్ చేయడానికి అవ్వదు, దేనికి మీరు బయటకు వెళ్ళడానికి అవ్వదు. అలా అలా నెక్స్ట్ స్నో వచ్చినప్పటికి పెరిగిపోతూ ఉంటది అనమాట. స్నో మీరే రిమూవ్ చేసుకోవాలి. అండ్ సమ్మర్ వచ్చినప్పటికి ఆ గ్రీనరీ మీరే మెయింటైన్ చేయాలి. లైక్ బ్యాక్ యార్డ్ లో ఉన్న గ్రీనరీ కూడా మనమే మెయింటైన్ చేసుకోవాలి. అండ్ ఒకవేళ మనం కార్నర్ హౌసెస్ తీసుకొని ఆ కార్నర్ కూడా గ్రీనరీ ఉంది అంటే అది మున్సిపాలిటీ వాళ్ళు మెయింటైన్ చేయరు, మనమే మెయింటైన్ చేయాలి. కార్నర్ ఎవరైతే ఓన్ చేసుకుంటారో వాళ్ళే ఆ గ్రీనరీ మెయింటైన్ చేయాలంటాం. సో యా అందుకని ఇవన్నీ ఆలోచించుకొని అయితే you can go for own house అండి. ఇద్దరు జాబ్ చేసి మంచిగా సంపాదిస్తున్నారు అంటే కొంచెం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరిగే ట్రూ, లైక్ ముందు దానికన్నా compare four years back compare చేస్తే ఇప్పుడు కంపేర్ చేస్తే too much rate of interest ఉన్నాయి. రెంట్ కొండమే బెటర్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. But yeah, if you want your own house ఉండాలి, ఒక ఓన్ హౌస్ మనకి ఇద్దరం ఎర్న్ చేస్తున్నాము, like twenty five years down the line E M Is twenty five years thirty years వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. Twenty five years thirty years మనం పే చేయగలము అనుకుంటే you can go for own house. లేదు అంటే రెంట్కి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం ఆలోచించుకోవాలన్నమాట. లైక్ అగ్రిమెంట్స్ కానీ, మనం చేసే రెంటల్ అగ్రిమెంట్స్ కానీ ఏమైనా ఉంటాయి కదా, ఏమేమి మెయింటైన్ చేయాలి మనం ఏంటి అనేది అన్నీ ఉంటాయి. అండ్ రెంట్తో పాటు ఎక్స్ట్రా మనకి గ్యాస్ బిల్ అని ఉంటుంది, హైడ్రో అని ఉంటుంది, ఎక్స్ట్రా ప్రాపర్టీ ట్యాక్స్ రెంట్ వాళ్ళు పే చేయరు అనుకుంటా, ఓనర్సే పే చేస్తారు. ప్రాపర్టీ ట్యాక్స్ ఉంటుంది అనమాట, మంత్కి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది అది, అంటే అంతే కదా.
Water water bill,
And water water bill, yeah water bill separate, hydro separate. So ఇవన్నీ కలిపి హీటర్ అని ఒకటి ఉంటుంది, అంటే లైక్ వింటర్కి పే చేయాలి.
heater heater అని ఉంటుంది
సో ఇవన్నీ కలిపి ఇప్పుడు బయట దొరికే వాటిలో మినిమం మినిమంలో minimum two seven two eight or three thousand బిట్వీనే కానీ అంతకు మించి తక్కువలో అయితే మాత్రం Rents అస్సలు రావడం లేదు. త్రీ థౌసండ్ డాలర్స్ అంటే ఇండియన్ రూపీస్లో one lakh eighty thousand plus on top of that మీరు heater bill, gas bill, water bill, ఈ గ్రీనరీ మెయింటెనెన్స్, స్నో రిమూవల్కి అన్ని కొనుక్కోవడం, ఆ స్నో రిమూవల్ చేయడం అంటే దానికి ఒక ఇన్స్ట్రుమెంట్స్ ఉండాలి కదా. సో ఆ స్నో రిమూవల్కి ఏంటి, గ్రీనరీ మెయింటైన్ చేయడానికి ఏంటి, ఇంకా అన్ని కలుపుకుని ఒక రెండు లక్షలు అయితే ఈజీగా అవుతుంది అనమాట రెంట్కి ఉండాలి అనుకుంటే. సో ఇలాంటివి రో హౌస్ కానీ, సెమీ డిటాచ్డ్ కానీ, డిటాచ్డ్ కానీ, బంగ్లా కానీ, స్ప్లిట్ మోడల్ బంగ్లా కానీ, any type of house. Condo and apartments లో ఏంటంటే ఎంటైర్ ఓనర్షిప్ అంతా కూడా మెయింటెనెన్స్ తీసుకుంటుంది అనమాట. లైక్ ఏంటంటే మీ గ్రీనరీ మెయింటైన్ చేయడం, సమ్మర్ వచ్చిందంటే ఫ్లవర్స్ అన్ని వేసేసి నీట్ గా మెయింటైన్ చేస్తుంది అపార్ట్మెంట్ చుట్టూ కూడా. అండ్ స్నో అంటే ఇమీడియట్ గా స్నో, హెవీ స్నో పడినివ్వండి, ఎప్పుడు పడినివ్వండి, మన ఫోర్ అయినా మార్నింగ్ అయినా త్రీ అయినా ఫోర్ అయినా ఇమీడియట్ గా రిమూవ్ చేస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఓన్లీ స్నో రిమూవల్ కాదు, మనం సాల్ట్ జల్లాలన్నమాట మన ఇంటి ముందు. ఇప్పుడు if you're taking your own house కానీ ఆర్ రెంట్ కి డిటాచ్డ్ హౌసెస్ తీసుకుంటే different different kind of salts ఉంటాయి అనమాట, మనం జారకుండా లేకపోతే స్లిప్ అయిపోతాం అనమాట. చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఇక్కడ స్నోకి. సో కొన్ని కొంత కొన్ని టైమ్స్ పడే స్నో ఏంటంటే స్కిడ్ అయ్యే స్నోస్ అనమాట. సో ఆ స్కిడ్ అవ్వకుండా ఉండడానికి మీరు సాల్ట్ జల్లాలి, అవన్నీ కొని తెచ్చుకోవాలన్నమాట. సో ఇలాంటివన్నీ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఉంటాయి. సో ఇలాంటివన్నీ కాకుండా ఈ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇవన్నీ కలిపి రెంట్ కట్టే కన్నా ఓన్ హౌస్ తీసుకోవచ్చు కదా అని చాలా మంది అనుకుంటారు అనమాట. బట్ యా తీసుకోవచ్చండి, ఇద్దరు జాబ్ చేసి యా డౌన్ the line కూడా మేము జాబ్ చేస్తూ ఇంకో ట్వంటీ ఇయర్స్ అంటే హ్యాపీగా తీసుకోవచ్చు. మంచి హౌసెస్ లో వస్తున్నాయి. ఎయిట్ హండ్రెడ్ కే మినిమం పెట్టాల్సి వస్తుంది, అంటే ఆల్మోస్ట్ లైక్ ఫైవ్ క్రోర్ పెడితే మంచి హౌస్ వస్తుంది అనమాట. మాక్సిమం వన్ మిలియన్ కూడా పెడితే వస్తాయి. యా అంత అంటే బడ్జెట్ బట్టి వెళ్ళొచ్చు, వన్ మిలియన్ క్రాస్ అయ్యి కూడా పెట్టుకోవచ్చు మంచిగా. మినిమం అయితే నేను చెప్తున్నా detached house minimum like seven hundred eight seven hundred లో కూడా రావట్లేదు అసలు. సో నాకు తెలిసి ఇప్పుడు మేము గృహప్రవేశాలకి అది వెళ్తున్నాం కదా, తెలుసు కదా.
So minimum eight hundred K అయితే పెట్టాల్సి వస్తుంది. ఎయిట్ హండ్రెడ్ అంటే ఇప్పుడు రెంట్ కుంటున్నా అంతే అవుతుంది కదా మనకి. ఇప్పుడు ఆ చూసింది ఏంటంటే టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉంది రెంట్, ప్లస్ హైడ్రో బిల్ అంట, వాటర్ బిల్ అంట, హీటర్ బిల్ అంట, పవర్ బిల్ అంట, పవర్ బిల్ ఆబ్వియస్లీ ఉంటుంది, గ్యాస్ బిల్, ఇవన్నీ కలుపుకుంటే అంతే అవుతుంది కదా. అదే తీసుకెళ్లి బ్యాంక్ కి డబ్బులు ఈఎంఐ ఇస్తే ఈఎంఐ ఇల్లు మంద అవుతుంది కదా. But yeah rate of interest కొంచెం ఎక్కువ ఉన్నాయి. సో మనం చేయగలము, జాబ్ చేస్తాము, down the line twenty years అన్నప్పుడే తీసుకోవాలి. లేకపోతే చాలా మంది ఇప్పుడు మేము వింటుంది ఏంటంటే కొనేసుకుంటున్నారు ఇష్టం వచ్చినట్టు, ఏదైనా రెసిషన్ టైంలో అది బ్యాడ్ గా హిట్ అయితే వెంటనే అమ్మడానికి కూడా చాలా రీసేల్ వాల్యూ పడిపోతుంది, పెద్దగా మార్కెట్ నడవకపోవచ్చు. సో డౌన్ the line అంత ఈజీ కాదనమాట ఇండ్లు కొనుక్కోవడం కానీ, రెంట్ షిఫ్ట్ అవ్వాలన్నా కూడా, రెంట్ తీసుకోవాలన్నా కూడా బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలి. సో ఎక్స్పెన్సెస్ పెరిగిపోయాయి, గ్రాసరీస్ పెరిగిపోయాయి, కెనడా కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ అనమాట. సో ఆ కాస్ట్ ఆఫ్ లివింగ్ కి అంతా అడ్జస్ట్ చేసుకొని అప్పుడు ఇల్లు రెంట్ కానీ ఏంటి అన్నది తీసుకోవాలి. ఇద్దరు పిల్లలతో ఉన్నప్పుడు కొంచెం మంచిగా వెళ్తే బెటర్ కదా, కొంచెం స్పేస్ ఉన్నది తీసుకోవాలి. బ్యాక్ యార్డ్ కానీ ఫ్రంట్ యార్డ్ కానీ ఏదో ఒకటి లోపల సపరేట్ గా మనకి మనకంటూ ఒక స్పేస్ ఉండడం. ఇప్పుడు మేము కార్ పార్కింగ్ కూడా పే చేస్తున్నాం కదా, ఆ కార్ పార్కింగ్ బదులు మనకంటూ అందులోనే గరాజ్ ఉంటుంది. ఇవన్నీ కూడా చూసుకొని ప్లాన్ చేసుకొని మంచిగా ఆలోచించుకొని వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని తీసుకోవాల్సిన డెసిషన్స్ అనమాట. ఇక్కడ Canada లో ఇల్లు తీసుకోవాలన్నా ఆర్ రెంట్కి షిఫ్ట్ అవ్వాలన్నా కూడా మీ యొక్క బడ్జెట్ని ఆలోచించుకొని మంచిగా వేసుకొని డౌన్ the line okay అనుకుంటే అప్పుడు షిఫ్ట్ అవ్వచ్చు అనమాట. మేము ఇలాంటి ప్లాన్స్ చేస్తున్నాం కాబట్టి ఒక వీడియో చేద్దాం అని చెప్పి వీడియో చేస్తున్నాను. Thanks for watching watching bye.